సంఖ్యాకాండము 20వ అధ్యాయం, సంఖ్యాకాండము 20వ అధ్యాయము 7వ వచనం నుండి చదవండి. సంఖ్యాకాండము 20వ అధ్యాయము 7వ వచనం.
అంతటా యెహోవా మోషేకు ఇలాగున సెలవిచ్చెను, నీవు నీ కర్రను తీసుకొని నీవును నీ సహోదరుడైన అహరోనును ఈ సమాజమును పోగుచేసి వారి కన్నుల ఎదుట ఆ బండతో మాట్లాడుము, అది నీళ్లనిచ్చును. నీవు వారి కొరకు నీళ్లను బండలో నుండి రప్పించి సమాజమునకును వారి పశువులకును త్రాగుటకిమ్ము. యెహోవా అతనికి ఆజ్ఞాపించినట్లు మోషే ఆయన సన్నిధి నుండి ఆ కర్రను తీసుకొని పోయెను.
చాలండి. ఇక్కడ చూస్తే 7వ వచనం, అందుకు యెహోవా మోషేకు ఇలాగు సెలవిచ్చెను. ఎలాగు సెలవిచ్చెను? ఏం చెప్పాడు? అయ్యా, నీవు నీ చేతి కర్ర తీసుకొని వెళ్ళి ఆ కొండ దగ్గర లేదా బండ దగ్గరికి వెళ్ళి ఏం చేయాలి? ఏం చేయాలి? మాట్లాడు. మళ్ళీ చెప్తున్నాను, ఏదో ఒకటి చేశాను కదన్నా, ఆహా అది కుదరదు ఇక్కడ. అది నా పని కాదు కదన్నా, ఆహా కుదరదు. మరి ఏంటి? ఆయన ఏం చెప్తే చెప్పండి అంతే. ఇది దైవత్వం. ఎందుకంటే దేవుడు సుప్రీం ఇక్కడ. మిగతా వాడైతే అడ్జస్ట్ చేసుకోవచ్చు, ఆయన సలహా వీళ్ళ సలహా వాళ్ళ సలహా వీళ్ళ సలహా తీసు. ఎందుకని ఇక్కడ దేవుడు అంటే సుప్రీం, ఇంకా ఇక్కడ వేరే సలహా ఏం లేదు. దేవుడు చెప్పాడు, మోషే నువ్వు వెళ్ళి నీ చేతికర్ర తీసుకొని వెళ్ళు. ఆ చేతికర్ర తీసుకొని ఆ బండ దగ్గరికి వెళ్ళి చెప్పు, ఏం చేయాలా? మాట్లాడు. మళ్ళీ చెప్పండి, అంతే. సరే, మనోడు వెళ్ళాడు. నేను మాట్లాడితే సమాజం అంతటి కూడా నీళ్ళు వస్తాయి కాబట్టి వాళ్ళు తాగి ఆ విధంగా వాళ్ళు క్షేమంగా ఉండగలరు అని చెప్పాడు. సరే, అప్పుడు మోషే వెళ్ళాడు. వెళ్ళి ఏం చేశాడు చదవండి, 9వ వచనం.
యెహోవా అతనికి ఆజ్ఞాపించినట్లు మోషే ఆయన సన్నిధి నుండి ఆ కర్రను తీసుకొని పోయెను.
తర్వాత
తర్వాత మోషే అహరోనులు ఆ బండ ఎదుట సమాజమును పోగు చేసినప్పుడు అతడు వారితో, ద్రోహులారా వినుడి, మేము ఈ బండలో నుండి మీ కొరకు నీళ్లు రప్పింపవలనా
ద్రోహులారా, మేము ఈ బండలో నుండి నీళ్లు మీ కొరకు రప్పింపవలనా? రప్పించాలా?
అనెను. అప్పుడు మోషే తన చెయ్యి ఎత్తి 2 మార్లు తన కర్రతో ఆ బండను కొట్టగా
రెండు మారులు ఆ కర్రతో ఆ బండను కొట్టగా,
నీళ్లు సమృద్ధిగా ప్రవహించెను, సమాజమును పశువులను త్రాగెను.
చూడండి, మళ్ళా మోషేకు కోపం మళ్ళా పీక్ స్టేజ్కి వచ్చేసింది. మండిపోయాడు. మండిపోయి ఏమన్నాడు? మరి ద్రోహులారా, మేము మీ కొరకు బండను నీళ్ళు తెప్పించాలా అని చెప్పి ఆ కర్ర తీసుకుని టపా టపా రెండు కొట్టాడు. దేవుడు ఏం చెప్పాడు చెప్పండి? మాట్లాడు. మనోడు ఏం చేశాడు? కొట్టాడు.
కొడితే తప్పేముందండి? రెండోది, నీళ్ళు కూడా వచ్చినాయిగా, నీళ్లు తాగారుగా, అక్కడ ప్రాబ్లం అంతా అంత కావాల్సిన దొరికిపోయిందన్న, మంచిగా ఏమైంది, ఏదో ఒకటి ప్రాబ్లం లేదు, మొత్తానికి అయితే నీళ్ళు దొరికినాయి చాలు. కుదరదు, నీళ్ళు వచ్చినాయి, కుదరదు. అదే అనమాట. ఏదో విధంగా నడిపేసాం కదన్నా, ఏదో విధంగా మేనేజ్ చేసేసామా, ఏం ప్రాబ్లం లేదు, ఏదో విధంగా మేనేజ్ చేసాం. ఇక్కడ మేనేజ్ చేయడము మ్యాజిక్ చేయడం కాదు, చెప్పింది చేయడమే. ఇక నో మ్యాజిక్ ఇక్కడ. చూసారా, నీళ్ళు వచ్చినాయి, బండన కొట్టాడు, నీళ్ళు వచ్చినాయి, ప్రజలు నీళ్ళు తాగారు. అయినా దేవుని దృష్టిలో అది నేరంగా, దేవుని దృష్టిలో అది తీవ్రమైన నేరంగా పరిగణించాడు. చూడండి ఆ మాట చదువుదాం. సంఖ్యాకాండం 20వ అధ్యాయము 12వ వచనం. సంఖ్యాకాండము 20వ అధ్యాయం 12వ వచనం చదవండి.
అప్పుడు యెహోవా మోషే అహరోనులతో, మీరు ఇశ్రాయేలీయుల కన్నుల ఎదుట నా పరిశుద్ధతను సన్మానించినట్లు,
చూడండి ఏమంటున్నాడు యెహోవా మోషే అహరోనుతో, మీరు ఇశ్రాయేలు కన్నుల ఎదుట నా పరిశుద్ధతను చెప్పండి సన్మానించినట్లు
నన్ను నమ్ముకొనకపోతిరి గనుక
నన్ను నమ్ముకొనకపోతిరి గనుక.
ఈ సమాజమును నేను వారికిచ్చిన దేశంలోనికి మీరు తోడుకొని పోరని చెప్పెను.
ఎంత భయంకరమండి. మోషే మూడవ కోపము ఏం జరిగింది అంటే, వాగ్దాన దేశం అనగా కనాను దేశములో నీవు అహరోను ప్రవేశించరు. ఫినిష్డ్. ఈ ఫినిష్డ్ is life. మొత్తం గమ్యము, దర్శనం మొత్తం తగలబడిపోయింది, మొత్తం ఫినిష్. మోషే ఎందుకు బయలుదేరాడు ఐగుప్తు నుండి? ఇశ్రాయేలు ప్రజలను మనం చూద్దాం సంఖ్యాకాండంలో ఏమని నాలుగో అధ్యాయంలో, నా ప్రజలను ఇశ్రాయేలును నీవు ఐగుప్తులో నుండి కనాను దేశమునకు వారిని చేర్చాలి. రా మోషే, నువ్వు నడిపించాలి, వాళ్ళని చేర్చాలి. నిన్ను నేను ఎంచుకున్నది ఎందుకంటే ఇశ్రాయేలు ప్రజలను ఐగుప్తులో నుండి కనానుకు చేర్చడానికి ఏర్పరచుకున్నాను. అది నీ పిలుపు, అది నీ దర్శనము, అది నీ ఏర్పాటు. ఎంత భయంకరం అంటే మోషే మూడో కోపము, ఆయన వాళ్ళను చేర్చడం దేవుడెరుగు, మనోడే అరణ్యంలో రాలిపోయాడు. దర్శనం పోయింది, పిలుపు పోయింది, జీవితమే ముగించే పరిస్థితి. ఎంత భయంకరమండి. ఎలాంటి భక్తుడు అంటే ఈరోజు ఇజ్రాయెల్ దేశానికి పోతే యేసు ప్రభు మీదకే వచ్చారు. మోషే అంటే అంత పాపులర్, సామాన్యుడు కాదు. ఇస్లాంలో కూడా మూసా అంటారు, వెరీ పాపులర్. మోషే అంటే వెరీ పాపులర్, గొప్ప ప్రవక్త. దేవునితో ముఖాముఖిగా మాట్లాడిన మోషే లాంటి వ్యక్తి భూమి మీద పుట్టలేదు, పుట్టబోడని రాయబడింది బైబిల్లో. Such a great wonderful prophet. Destiny కోల్పోయాడు, గమ్యాన్ని కోల్పోయాడు. ఎందుకని? రెచ్చగొట్టారు, రెచ్చగొట్టారు. అక్కడ ఆ విధంగా ఐగుప్తులు సమాధులు లేవని, ఇక్కడ మమ్మల్ని చంపడానికి వచ్చావా ఏమనంటే ఒంటికాల మీద లేస్తారు. ఏం లే, మోషే దొరికాడు అంతే, నంచుకుని తినాలి అంతే.
ప్రతిదానికి మోషే మీదకి లేయడమే. ఇట్లా తిట్టి తిట్టి రెచ్చగొట్టి రెచ్చగొట్టి చివరికి పీక్ స్టేజ్కి వచ్చింది. ఏమిటి? కోపం. అప్పుడు ద్రోహులారా అన్నాడు. అనడమే కాదు, వాళ్ళని అన్నిన దానికి దేవుడు శిక్షించాడో లేదో నాకు తెలియదు, కానీ అయితే దేవుని మాట మీరిన దానికి దేవుడు ఎక్కడ యాక్సెప్ట్ చేయడు, యాక్సెప్ట్ చేయడు అంతే. ఎందుకంటే ఆయన దేవుడు అంతే, దేవుడు అంతే, ఆయన చెప్పింది వినాల్సిందే. That is God. కాబట్టి చూస్తే మూడవ కోపము మోషే కనాను దేశంలో చేరకుండా చేసింది, లేదా గమ్యము లక్ష్యము చేరకుండా చేసింది. వాళ్ళని చేర్చడము దేవుడెరుగు, మోషేనే చేరకుండా చేసింది. మోషేనే రాలిపోయాడు. దేవుని బిడ్డ, వర్తమానం ఏమిటంటే లక్ష్యము అనగా మీ పిలుపును మీ ఏర్పాటును నిశ్చయము చేసుకొనుడి. పిలుపు తెలుసు మోషేకు, ఏర్పాటు తెలుసు మోషేకు. కనాను నుండి ఐగుప్తునకు చేర్చాలి, వీళ్ళందరినీ తీసుకెళ్ళాలి. అయినా చేర్చలేకపోయాడు, అయినా నెరవేర్చలేకపోయాడు. కారణం ఏమిటంటే కోపము. దేవుని బిడ్డ, నీ కోపము నా కోపము దేవునికి ఉద్దేశము నీ పక్షంగా ఘనంగా గొప్పగా ఉంటే జస్ట్ షార్ట్ టెంపర్ అంతే. చూడండి, జైళ్ళలో ఉన్నోళ్ళు కొంత మర్డర్ చేసిన వాళ్ళు ఉంటారు. వాళ్ళని వెళ్ళి అడిగితే, మేము ఇదివరకు ఆ జైల్లో కూడా వర్తమానం చెప్పేవాళ్ళు. వరంగల్ జైలు మినిస్ట్రీ ఉండేది, సెంట్రల్ జైలు మినిస్ట్రీ. ఆడి జైలు దగ్గరికి వెళ్తే అక్కడ ఒకడు చంపినోడు ఉంటాడు, మర్డర్ చేసినాడు, వాడికి లైఫ్ ఏదో వేసేస్తారు అంత వేసుకొని. వాళ్ళు చూస్తే అంత పెద్ద ఏమి కిరాతకులా ఉండరు. అయితే మాట్లాడితే, నేను చేయకుండా ఉండాల్సింది సార్ ఆ టైంలో. ఏమిటంటే ఆ టైంలో అలా వచ్చేసింది, ఎందుకు వచ్చిందో నాకు అర్థం కాలేదు, నేను ఏం చేశాను నాకు అర్థం కాలేదు, అలా చేసేసాను. ఇప్పుడు చూడండి, నా భార్య, నా బిడ్డలు, నా బంధువులు, రక్తసం అందరినీ వదిలేసి ఈ నాలుగు గోడల మధ్యలో ఎందుకు బతుకుతున్నానో, ఏమిటి జీవితమో, అసలు దేనికోసం బతుకుతున్నానో అర్థం కాని జీవితం సార్. జస్ట్ ఆ క్షణికావేశం లేదా ఆ మూమెంట్లో చేశాను. దేవుని బిడ్డ, అనేకులు కోపానికి బలి అయిపోయి వాళ్ళ బంగారు లాంటి భవిష్యత్తు భ్రష్టు పట్టించుకున్నారు, జీవితం నాశనం చేసుకున్నారు. పరిశుద్ధాత్మను మనతో మాట్లాడుచుండగా, ఇది కత్తితో సంపాదించిన రాజ్యం కాదు. కత్తితో సంపాదించిన రాజ్యాలు, యుద్ధాలు చేసిన రాజ్యాలు, రక్తపాతం సృష్టించిన రాజ్యాలు కాలములో కలిసిపోయినాయి, నాశనం అయిపోయినాయి. యేసయ్య కత్తితో సంపాదించిన రాజ్యం కాదు, యుద్ధాలు చేసి సంపాదించిన రాజ్యం కాదు. యేసయ్య రాజ్యం ప్రేమతో సంపాదించిన రాజ్యం. నేను సంపాదించే ఈ రాజ్యము సూర్యుడున్నంత కాలము, భూమి ఉన్నంత కాలము శాశ్వతంగా ఉంటుంది. మన యేసయ్య ప్రేమతో జయించాడు ఈ లోకాన్ని, ఎవడు జయించలేదు. ఈ ప్రపంచం, ఈ ప్లానెట్లో అన్నిటికంటే పెద్దది ఏది అని పెడితే సంఘమే పెద్దది. దాన్ని మించింది ఏదీ లేదు ఈ ప్రపంచంలో. ఎలా సంపాదించాడు, ఎలా ఆయన దాన్ని జయించాడు, లేదా ఎలా దాన్ని సంపాదించాడంటే కత్తితో డాలుతో కాదు.
ప్రేమతో. చివరికి సిలువ మీద దూషించే వారిని కూడా ప్రభు క్షమించాడు. అలానే వారిని శిక్షించలేదు, ఎందుకంటే అంత కంట్రోల్లో ఉన్నాడు. ఒక గొప్ప దైవజనుడు ఇలా అన్నాడు, ఏమిటంటే యేసు ప్రభు సిలువ మీద ఆయన చంపుతున్నప్పుడు, ఆయన్ను తల మీద ముళ్ళ కిరీటం పెట్టినప్పుడు, చేతుల్లో ఆ యొక్క చీలలు దిగొట్టినప్పుడు, కాళ్ళలో చీలలు దిగొట్టినప్పుడు, ప్రక్కన బల్లెంతో పొడుస్తున్నప్పుడు, ఆ విధంగా కొరడాలతో కొడుతున్నప్పుడు, అంత భయంకరంగా రక్తమంతా చిమ్ముకుంటూ వస్తున్నప్పుడు సహితము యేసు ప్రభు తన జీవితం లేదా తాను తన ఆధీనంలో ఉన్నాడు. అంటే ఎవ్రీథింగ్ ఆయన కంట్రోల్లో ఉంది, బియాండ్ కంట్రోల్లో లేడు, మొత్తం కాన్షియస్లో ఉన్నాడు ఆయన, టోటల్ కాన్షియస్లో. మీరు అనొచ్చు, ఎలా చెప్పగలరంటే సైంటిఫిక్గా ప్రూవ్ చేశారు. అలా ఉంటేనే వీరేమి చేయుచున్నారో వీరెరుగరు కనుక వీరిని క్షమించు అనగలిగాడు. మనం ఎందుకు ఇంకో విధంగా చేస్తామంటే మన కాన్షియస్ని కోల్పోతాం. కొంచెం అయితే చాలు ఎక్కడికి వెళ్ళిపోద్ది మన పీక్. మళ్ళీ మామూలుగా వచ్చినాక ఆలోచిస్తే, అరే అనవసరంగా అన్నాను రా, అనవసరంగా అలా గొడవ పెట్టుకున్నాను, అనవసరంగా అలా చేసుకున్నాను మళ్ళీ అనిపిస్తుంది. అంటే మనం మన కంట్రోల్లో పోతాం, తప్పిపోతాం. కానీ యేసు ప్రభు అంత భయంకరమైన సిలువ దృశ్యంలో కూడా తను తన కంట్రోల్ అనగా కాన్షియస్లో ఉన్నాడు, సంపూర్ణ కాన్షియస్లో ఉన్నాడు. దేవుని బిడ్డ, దేవుని పిలుపు, మీ పిలుపును మీ ఏర్పాటును నిశ్చయం చేసుకున్నట్టుకు మరీ జాగ్రత్త పడుడి. ఓకే, నీ పిలుపు తెలుసు, నీ ఏర్పాటు తెలుసు, అయితే దాన్ని నెరవేర్చడానికి అడ్డము కోపము.